ఎన్నో తారీఖు January two thousand twenty five Wednesday the eighth day of January, ఎనిమిది జనవరి రోజు సంక్రాంతి సెలవుల కంటే ఒకరోజు ముందు రిట్ పిటిషన్ నెంబర్ తొమ్మిది వందల తొంభై మూడు of twenty twenty five, nine ninety three of two twenty twenty five. ఈ రిట్ పిటిషన్లో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు ఏం చెప్పిండ్రంటే, రెస్పాండెంట్ నెంబర్ ఎనిమిది, రెస్పాండెంట్ నెంబర్ తొమ్మిది, రెస్పాండెంట్ నెంబర్ ఎనిమిది సిఐ బీడిఎల్ గారు, రెస్పాండెంట్ నెంబర్ తొమ్మిది కొండకల్ పోలీసులు, మీరు ఎవరు కూడా స్పాట్కు పోవద్దు. ఇక్కడ ఉందన్న క్లియర్గా. In these circumstances the respondents number eight and nine are directed not to interfere with the position of the petitioners in respect of the land to an extent of eighty-five acres in survey number six thirty-two to six forty-three of Elimela village of Ramachandrapuram Mandal, Sangareddy district, where agriculture operations were being carried out on the following land without following the due process of law. ఇది రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని చెప్పింది. తొమ్మిదో తారీఖు నుంచి సంక్రాంతి సెలవులు వచ్చినాయి కోర్టుకి. ఇరవయో తారీఖు దాకా హైకోర్టుకు సెలవులు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సార్ అని మా వకీల్ సాబు ఇంకొంతమంది పోయి దండం పెట్టి దరఖాస్తు ఇద్దామని పోయారు. పదిహేడు కేసులు రిజిస్టర్ చేసిర్రు మొత్తం గిరిజనులందరి మీద, ఇంక్లూడింగ్ మైపాల్ గౌడ్ మాజీ సర్పంచ్ వెల్మేలతో పాటు పోలీస్ స్టేషన్కి పోయిన ప్రతి ఒక్కరి మీద గత నాలుగు రోజులుగా సెలవులలో ఒక్కొక్కరి మీద త్రీ not సెవెన్తో సహా పెట్టి ఊర్లో ఎవరు ఉండకుండా పోలీసు వాళ్ళు ఉరికిపిస్తారు. నీకెట్లా తెలుసు రఘునందన్ అంటుండొచ్చు. అందుకనే మేము గూగుల్ మ్యాపులు తెచ్చినాం. ఎన్ని పోలీసు బండ్లు ఉన్నాయి, ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, గోడలు కడుతుర్రు అన్న, నిల్చొని నిల్చొని లిటరల్గా గోడలు కడుతుర్రు. అందుకని మా మీడియా మిత్రులందరికీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, రింగ్ రోడ్ కానుకొని రెండు కిలోమీటర్ల దూరమే ఉంటుందండి. కొల్లూరు ఎగ్జిట్ తీసుకొని జర్రంత అవతలకి పోతే మీకు ఇది కనబడుతుంటుంది అన్న. ఇప్పుడు పోదామన్నా నేను వాహనాలు ఏర్పాటు చేస్తే దయచేసి పోదాం. మొత్తం ఈ ఎనభై ఐదు ఎకరాలలో ఇరవై ఐదు ఎకరాలకి నిత్యానందరెడ్డి గారికి సంబంధించిన భూములు ఇవి, అరవిందో కంపెనీకి సంబంధించిన భూములు అని చెప్పి పోలీసు వాళ్ళు ఐదు వందల మంది నిలబడి అక్కడ డే అండ్ నైట్ లైట్లు పెట్టి ఆ పక్కలకి ఏమైనా పోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పి ఊరోళ్ళందరినీ బెదిరిస్తూ లేడీస్ అని కూడా చూడకుండా మేమన్నీ ఆడియోలు, వీడియోలు, డ్రోన్ కెమెరాలు, మ్యాప్లు అన్నీ రికార్డ్ చేసినాం. నా విజ్ఞప్తి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డీజీపీ ఆఫ్ పోలీస్ తెలంగాణ గారికి, హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానం దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళ భూముల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పిన తర్వాత మీ పోలీసు వాళ్ళు, మా పోలీసు వాళ్ళు, సంగారెడ్డి జిల్లా పోలీసు వాళ్ళు మొత్తం మూడు రోజుల నుంచి ఒకటే డ్యూటీ చేస్తుర్రు. ఎడ చేస్తుర్రు అంటే వెల్మెల ఊరవతలే చేస్తుర్రు డ్యూటీ. వాళ్ళు నిలబడి జేసీబీలు ఇటాచీలు పెట్టించి ప్రీ కాస్ట్ కాంపౌండ్లో వాళ్ళు పెట్టి సుమారు పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూముల్ని ఒక పెద్ద మనిషికి అంటగట్టేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తుండ్రు. ఇరవై తారీఖు దాకా కోర్టు లేదు. ఒక పోలీసు ఆయన అంటాడు, పేరు చెప్పను కానీ, ఏం చేసుకుంటారా భయ్, సోమవారం కోర్టు తీసినాక పోయి కంటెంప్ట్ వేసుకపో అంటాడు.
ఆయన అనేకంటే ముందే మేము ఒక నోటీస్ కూడా ఇచ్చినాం వకీల్ సాబుని పెట్టి, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీస్ కూడా ఇచ్చినాం వాళ్ళకి. This notice is already sent. Contempt notice అని చెప్పి పోలీసులకు అందరికి కూడా లెటర్ కూడా పంపించినాం, హైకోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చినాం. ఏమైతుందిలే పొజిషన్ డిస్టర్బ్ చేయమన్నారు, చేయకమన్నారు కదా, పొజిషన్లో వీళ్ళే ఉన్నారని రాసిద్దాం మనం, మనకు వ్యతిరేకంగా ఎవడు సాక్ష్యం చెప్తాడు అంటాడు పోలీస్ ఆయన. సో అందుకని ఇప్పటికైనా డీజీపీ గారు రేపు ఉదయం మేము స్పీ ఈ సీన్కి వస్తూ ఉన్నాం, రైతులందరూ వస్తారు, ఈ రాష్ట్రంలోని అందరు మీడియా మిత్రులను కూడా అడుగుతూ ఉన్నాం. Congress ప్రభుత్వంలో ఉన్న ఒక గౌరవ మంత్రివర్యులు తన కుటుంబ సభ్యుల పేరు మీద కొన్ని భూముల్ని మార్చుకొని పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎనభై ఐదు ఎకరాల బిలా దాఖల్ భూమి, ఈ భూమి ఎవరిది కాదు, ఎవరిది కాదు భూమి అంటే ఆ కోకాపేటలో కేసీఆర్ అమ్మినట్టు నువ్వు కూడా అమ్ము revanth reddy, పైసలు లేవు కదా రైతు భరోసాకి. మొన్ననే నాలుగు వందల ఎకరాలు కుదబెట్టి పదివేల కోట్లు తెచ్చుకున్నావు కదా కేంద్రం దగ్గర, గట్ల చేయాలి కానీ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లా ఇస్తావు? లేదు నిజంగా మీది ఇందిరమ్మ రాజ్యమే అయితే నిన్న ఆఫీస్ ఓపెన్ చేసిన కాడ ఏదో చెప్పినావు కదా, మేము పేదోళ్ళ కోసం నూట నలభై ఏళ్ళ కోసం కష్టపడ్డామని, అగో మూడు తరాలుగా భూమి నమ్ముకున్న గిరిజన బిడ్డలకి పట్టాలిప్పి ముఖ్యమంత్రి చేతనైతే, పైసలున్న నీ మంత్రులు పోలీసు వాళ్ళకి చెప్పి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మూడు రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే వెర్ is your intelligence ముఖ్యమంత్రి గారు? ఏ మంత్రి కబ్జా చేస్తున్నాడు? ఏ మంత్రి ఆ కంపెనీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు? ఎందుకు బిలా దాఖలా భూమి వేరే వాళ్ళ పేరు మీదకి పోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎలక్టోరల్ బాండ్లు తీసుకొచ్చి పెడుతుండు మా నర్సన్న పక్కన. ఇలా కొన్ని కంపెనీ వాళ్ళు Congress వాళ్ళకి ఎలక్టోరల్ రోల్స్ ఇచ్చిర్రు, పది పది కోట్ల రూపాయలు అని అన్న రాసిస్తున్నాడు. ఎలక్టోరల్ రోల్స్ ఏంది, దాని సంగతి ఏంది అనేది ఇప్పుడు నేను మాట్లాడాను. Today it is not my subject. కానీ ఇలా ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి అరబిందో కంపెనీ కానీ, అపర్ణ కన్స్ట్రక్షన్స్ కానీ, లేకపోతే ఇంకో మూడు నాలుగు కన్స్ట్రక్షన్ కంపెనీల పేర్లు ఈ పహానీలలో ఎంట్రీ చేస్తుర్రన్న. వీళ్ళందరూ కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా Congress పార్టీతో కలిసి కొనసాగుతూ ఉన్నట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నేను రాసిన పేర్లు, నేను చెప్పిన పేర్లు మీడియా ముందు నిత్యానంద రెడ్డి గారు మీరు బాధపడొద్దు, ఇది నా రిపోర్ట్ కాదు. This is the report given by the joint collector. సీసీఎల్ఏకి పంపించిన రిపోర్ట్లో మీ అందరి పేర్లు రాసింది, మీరందరు దరఖాస్తులు పెట్టిందని రాసింది. అందుకనే మీరు పేర్లన్నీ కూడా బయటికి చదవాల్సి వచ్చింది. ఈ బ్రీఫ్ నోట్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి ఈ గ్యాప్ ఏరియా ఏదైతే వచ్చిందో ఆ గ్యాప్ ఏరియాని అదొకటే సూటి ప్రశ్న revanth reddy గారికి. ఎనభై ఐదు ఎకరాల బిలాదాఖల భూమి ఎంత దూరం ఉంది ఇది కోకాపేటకి? కేసీఆర్ అమ్మిన వంద కోట్ల రూపాయలకి ఎకరం భూమికి మా అంటే మూడు కిలోమీటర్ల దూరం ఉంది ఇది. మాక్సిమం అంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆయన వంద ఎకరాలు అమ్మితే వంద కోట్లు ఇంటూ వంద ఎకరాలు ఆయనకు ప్రభుత్వ ఖజానాకు వచ్చినాయో రాలేదో, రిజిస్ట్రేషన్ అయిందో నాకు తెలియదు. కానీ ఇలా ఈ ఎనభై ఐదు ఎకరాలు మరి ఎవరు ఏం తీసుకున్నారు, ఎవరు ఏం పంచుకున్నారు, పోలీసు వాళ్ళకి ఏం పోయింది నాకు తెలియదు. కానీ అమాయకులైనటువంటి గిరిజనుల మీద పదిహేడు కేసులు నమోదు చేసి హైకోర్టు అక్కడ పని ఆపండి అని చెప్పిన తర్వాత, వాళ్ళని డిస్పోజిషన్ చేయొద్దని చెప్పిన తర్వాత కూడా ఎనభై ఐదు ఎకరాల భూమి, దాదాపు పన్నెండు వందల కోట్ల భూమి ఈ రాష్ట్ర క్యాబినెట్లో నెంబర్ టూ నెంబర్ త్రీయో నెంబర్ ఫోరో నాకు తెలియదు, ఆ నెంబర్లు ఏడేసిరో నాకు తెలియదు. కానీ ఆడ వాళ్ళ వెనకాల జాకెట్ల మీద ఎత్తే సచిన్ టెండూల్కర్ లేక తొమ్మిది పది అని నాకు కూడా తెలుస్తుండే. కానీ ఒక మంత్రి బాజాబ్తా దగ్గరుండి చెప్పి చేపిస్తున్నాడు. అయ్యా revanth reddy గారు ఇంకా ఢిల్లీలోనే ఉన్నారు కాబట్టి ఒకసారి వినుండ్రి మా ప్రెస్ మీట్, మా ఇంటెలిజెన్స్ మిత్రుల్ని ముఖ్యమంత్రి గారికి పంపమని చెప్పుండ్రి. అయ్యా డీజీపీ గారు, కోర్టు పని జరగొద్దని చెప్పిన తర్వాత మీ మెదక్ జిల్లా పోలీసు వాళ్ళు, వాళ్ళకు వేరే రూల్ ఉంటుందేమో నాకు తెలియదు, మరి మీరు నిజంగా ఈ భూములలో మీ పోలీసు వాళ్ళు పని ఆపకపోతే దీన్ని ఇంకో లగచర్లగా మీరు మార్చమని కోరుకుంటే we are ready to do it. Raghunandan Rao మిగతా వాళ్ళలాగా అది చెప్పిన తర్వాతనే చేస్తాడు కాబట్టి చెప్పుదామని వచ్చినాం. ఎలిమెల్ల చెప్తే ఇనొత్తదో ఇనరాదని భాగ్యనగరానికి వచ్చినాం. మీ ఆఫీస్కి నూరు గజాల దూరంలో నిలబడి మాట్లాడుతూ ఉన్నాం. అయ్యా సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ గారు, మీరు ఇచ్చినటువంటి అక్రమ ప్రొసీడింగ్స్, మీరు ఎవరెవరి పేరు మీదనైతే పట్టా ఇయ్యమని ప్రొసీడింగ్ ఇచ్చిరో వాటిని అన్నింటినీ బేషరతుగా రద్దు చేయాలి. ఎనభై ఐదు ఎకరాల బిలాదాఖల భూమి కబ్జాలున్న గిరిజనులకు ఇవ్వాలి. లేదు కాదు కూడదు ఇట్లే ప్రైవేట్ వ్యక్తులకి బౌన్సర్లను పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి మీరు కబ్జాలు ఇప్పిస్తామంటే ఏం దాకానైనా కొట్లాడుతుంది తెలంగాణ సమాజం తప్ప ఆగదని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.